నాడు రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షంలో ఉన్న, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్న ఎప్పుడు కూడా జనహితం కోరుకున్న జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. స్థానిక ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఇన్ఛార్జ్ బిల్డర్ చిన్న ఆధ్వర్యంలో శనివారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులతో మంత్రి వేణు ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి గడిచిన ఈ ఐదేళ్ల వైఎస్ జగన్ అందించిన సంక్షేమ ఫలాలను వివరించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి జగన్ పాలనలో లబ్ధి చేకూరిందని అన్నారు. జెండాలు, అజెండాలు ఎన్ని వచ్చినా జగన్ బెదిరే వ్యక్తి కాదన్నారు. జగన్ ప్రతి ఇంటికి చేసిన మంచి పనితో ఈసారి చంద్రబాబు సహా ప్రతి ఒక్కరిని ఓడించాల్సిందేనన్నారు. కొత్త వాగ్దానాలతో చంద్రబాబు నాయుడు గారడీ చేయాలని చూస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కనకాల రాజా, ద్వారపూడి రెడ్డి రామకృష్ణ, శంకు సత్యరాజు, బోట్ రాము, బూర కనకలింగేశ్వరరావు, బుర్రాడ గౌరీశంకర్, కట్టా క్రాంతి, రాజేశ్వరి, కోసిన కనకదుర్గ దేవి, విజయ్ కుమార్, గోపి ప్రకాష్, వీణం శ్రీను, మండప్ సూర్య, డాక్టర్ బాబ్జీ, పడమట కామరాజు, రాయుడు, కాకా, యలమంచిలి వాసు, కొల్లి దీపు తదితరులు పాల్గొన్నారు.